ఖమ్మంలో మాఫియా గుత్తేదారు హనుమంతు రాము కంపెనీపై అదనపు ఎస్పీ శ్రీ బాలకోటి ఆధ్వర్యంలో విజిలెన్సు అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు అనే వార్త ఖమ్మం పట్టణంలో సంచలనాలు రేకెత్తిస్తుంది. తాడు బొంగరం లేని ఈ కంపెనీకి వందల కోట్ల సివిల్ కాంట్రాక్టులు కట్టబెట్టటం విశేషం. టాక్స్ కట్టే ప్రజల సొమ్ము అడ్డదిడ్డంగా దోచుకొని గత ప్రభుత్వంలో అపరిమితమైన అధికారాలు చెలాయించిన హనుమంతరాము పేరు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పరిచయమే. ప్రభుత్వ కాంట్రాక్టుల కోసం పోటీ వచ్చిన పోటీదారులని కానీ, అప్పటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ నేతల మీద కానీ రకరకాల దొంగ కేసులు బనాయించి వేధించిన ఘనుడు ఇతను. నేటికీ ఇతని పాపం పండింది అని జిల్లా వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు. ఇతను నిర్మించిన ఖమ్మం బస్టాండ్లో అవకతవకల మీద ప్రశ్నించిన పాపానికి అప్పటి సిపిఎం నాయకుడు విక్రమ్ మీద కేసులు పెట్టి హింసించారు. అంతర్జాతీయ ఆర్థిక నేరగాడు కష్టాల సుబ్బారావుతో కలిసి ఇతను చేసిన నేరాలు బయటకి రానివి అనేకము. అప్పటి అధికార పార్టీ అండదండలతో, అహంకారంతో ఈ దుర్మార్గులు అడిగిన ప్రాజెక్టుల మీద సంతకాలు పెట్టలేదు అని అనేక ప్రభుత్వ అధికారుల మీద కేసులు బనాయించి సస్పెండ్ అవ్వటానికి కారణం అయ్యారు. ఆర్థిక నేరగాడు కష్టాల సుబ్బారావుతో కలిసి అటవీశాఖకి చెందిన భూములు కొట్టేసిన లేదా కొట్టేయటానికి చేసిన ప్రయత్నాలు కోకొల్లలు. అంతర్జాతీయ ఆర్థిక నేరగాడు కష్టాల సుబ్బారావుకి హనుమంతరాము కంపెనీ నుంచి వ్యక్తిగత చెల్లింపులు జరిగినట్లుగా వార్తలు వినపడుతున్నాయి. ఆర్థిక నేరాలే జీవితంగా గడిపే కష్టాల సుబ్బారావుకు ఎలాంటి పనుల కోసం టీడీఎస్ కట్ చేసి మరీ డబ్బులు చెల్లించబడ్డాయో తెలియవలసి ఉంది. విజిలెన్సు తనిఖీల సందర్భంగా ఇతను మాజీ మంత్రి గారికి ఫోన్ చేశాడు అని, ఆయన ఇతని ఫోన్ తీయకపోవటంతో ఇతను మాజీ మంత్రిగారిని బండబూతులు తిడుతున్నాడనే వార్తలు వినపడుతున్నాయి. విజిలెన్సు డిపార్ట్మెంట్ వారు మరింతగా శోధించి కేవలం వీరిద్దరికి సంబంధించిన కాల్ డేటా పూర్తిగా పరిశీలించి నెట్లయితే వీరి పూర్తి నేరాలు బయటికి వచ్చే అవకాశం ఉంది. ఈ నేరస్తులకు మా న్యూస్ ఛానల్ నుంచి ఒక విజ్ఞప్తి. మీ గురించిన అన్ని నిజాలు ఎటువంటి దాపరికం లేకుండా జాగ్రత్తగా ప్రజలకు తెలియచేస్తామని హామీ ఇస్తున్నాము. మీ బెదిరింపులకు ఎట్టి పరిస్థితుల్లో బెదరమని సగౌరవంగా తెలియచేసుకుంటున్నాము. మనం చేస్తే సంసారం, పక్కనోడు చేస్తే వ్యభిచారం అనే ఆలోచనల నుంచి బయటకి రావలసినదిగా మా సలహా. మేము అఖండ శక్తి సంపన్నులం, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏమీ చేయలేదు అనే ఆలోచనలు తప్పు. వీరి ప్రఖ్యాత నేర చరిత్ర కోసం చూస్తూనే ఉండండి the politician.